హలో హాయ్ అండి. ఆవిరి కుడుముకి ఏం కావాలో చెప్తాండి. మినపగుళ్ళు కావాలి. ఈ మినపగుళ్ళు మనం నైట్ టైం నానపోసుకోవాలండి. మార్నింగ్ కల్లా నానిపోతాయి. ఇప్పుడు నేను ఒక 2 గ్లాసులు పోసుకుంటున్నాను అండి. ఇప్పుడు మనం మినపగుళ్ళు నానేసాం కదండి నైట్ టైం, రేపు మార్నింగ్ కల్లా నానుతాయండి మినపగుళ్ళు. మినపప్పు నానేయండి మినపగుళ్ళు. ఇదిగోండి, ఈ 1కి 4 సార్లు కడుక్కున్నాను శుభ్రంగా. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు అండి. వాటర్ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. కొద్దిగా గట్టిగా ఉంది కండి, కొంచెం వాటర్ పోసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గట్టిగా వేసుకోవాలి పిండి. మన ఆవిరి కుడుముకి రెడీ చేసుకున్నాండి. ఇప్పుడు ఈ 2 గిన్నెల్లో వాటర్ పోసాను. ఈ క్లాత్ 2 క్లాత్ అండి, వైట్ క్లాత్ ముందుగా నానబెట్టుకున్నాను. ఇవి దీని చుట్టూ ఇలా కట్టాలి 2 గిన్నెలకి. ఇదిగోండి, ఇలా కట్టుకోవాలి, టైట్గా ఇలా కట్టుకోవాలి. ఇదిగోండి, రెండింటి మీద నెయ్యి రాసాను. ఇప్పుడు దీని మీద పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేయాలి వెడల్పుగా, పల్చగా, మరి మందం కాదు, మరి పల్చగా కాదు, మీడియంగా. ఇదిగోండి, ఈ విధంగా మనం అడుగున నీళ్ళు పోసాం కదా, ఆ వేడికి ఇది ఉడుకుద్ది. దీనిపైన ఇప్పుడు మనం ప్లేట్ బోలిద్దాం. ఆ వేడికి తొందరగా ఉడుకుద్దండి. ఆవిరి పెడితేలాగా ఇలా ప్లేట్ బోలిచ్చి పెడితే తొందరగా ఉడికిపోయిద్ది. ఇది ఎలా రెడీ అయిందో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా పిండి స్పూన్కి అవ్వకపోతే ఫోర్క్కి మనకు ఆవిరి కుడుము రెడీ అయిపోయినట్టు. స్పూన్కి ముందుగా కొంచెం నెయ్యి రాసానండి. ఇదిగోండి, ఇలా తీసుకోండి. ఇలా చూసారా, మన స్పూన్కి నెయ్యి రాసుకొని తీస్తే తొందరగా లెగుస్తుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది ఆవిరి కుడుము. ఇదిగోండి, ఉడికిపోతే ఇంత నీట్గా వచ్చేస్తుంది, సులభంగా వచ్చేస్తుంది. ఆవిరి కుడుము మీద ఇలా నెయ్యి వేసుకోవాలండి. ఆవిరి కుడుము రెడీ అయిపోయిందండి. ఇలా చిన్నులపాయ కారం చట్నీతో తింటే చాలా బాగుంటుంది వేడివేడిగా. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి.